వలా తహ్సబన్నల్లాహ గాఫిలన్ అమ్మా యఅమలు జ్జాలిమూన్ ఇన్నమా యుఅఖిరుహుం లియౌమిన్ తష్ఖసు ఫీహిల్ అబ్సార్. దుర్మార్గులను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మర్చిపోయాడు అని ఎవరు అనుకోకండి. వారికి ఒక అవకాశం అనేది ఇచ్చాడు. కళ్ళు చెదిరిపోయే దినం కోసం వారికి అవకాశం ఇచ్చాడు అని తెలియచేయటం జరిగింది. అయితే దుర్మార్గులు ఎవరైనా కావచ్చు, వాళ్ళు దుర్మార్గానికి పాల్పడుతున్నంతసేపు అల్లా ఏం చేస్తున్నాడు, అల్లా ఎందుకు రావటం లేదు, అల్లా ఎందుకు కాపాడటం లేదు, ఈ మాటలు వింటూనే ఉంటాము. కొన్నిసార్లు నిరాశ కూడా వస్తూనే ఉంటుంది, అల్లా ఏం చేయట్లేదే, అల్లా సహాయం చేయట్లేదే అని. అయితే ఈ నిరాశకు వెనకాల మన విశ్వాసం సరిగ్గా లేకపోవటం ఒక కారణం. ఎందుకు అల్లా సుబ్హానహు వ తఆలా ఒక అవకాశం ఎదుటి వాళ్ళకి ఇస్తున్నాడు, మనకి పరీక్ష పెట్టాడు. ఈ సమయంలో మనకి ఇది పరీక్ష, ఎదుటి వాళ్ళకి ఒక అవకాశము. వాళ్ళు మారితే వారు అల్లాహ్ ముందు విశ్వాసులు అవుతారు. మనం పరీక్షలో నెగ్గితే మనం అల్లాహ్ ముందు విశ్వాసులు అవుతాము. మనం నిరాశతో ఇంకే అల్లా ఏం చేయలే అనుకుని నిరాశ చెందితే, ఈ నిరాశ చెందటం అనేది దుర్మార్గుల లక్షణము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. మరి ఈ అవకాశం ఎందుకు ఇచ్చాడు? కళ్ళు చెదిరిపోయే రోజు కోసము అల్లా వారిని ఏర్పాటు చేశాడు అని చెప్పడం జరిగింది. కళ్ళు చెదిరిపోయే రోజా అల్లా ఒక్కసారి ఎవరినైతే పట్టుకుంటాడో ఆ పరిస్థితి కళ్ళు చెదిరిపోయినట్లుంటుంది. మనమే కొన్నిసార్లు చావు అంచులు దాకెళ్ళి బతికిపోయామన్న సంతోషంలో ఉంటాము, అల్హమ్దులిల్లాహ్ బతికాము అనుకుంటూ ఉంటాము, అరక్షణంలో బతికిపోయామనుకుంటూ ఉంటాము. ఇవన్నీ ఏమిటి అంటే అల్లా అవకాశం ఇచ్చాడు, పరిస్థితి ఎలా ఉంటుంది ఇంత భయంకరమని గుర్తు చేయటం కోసము. మరి దుర్మార్గులు కూడా ఎంతకాలమని దుర్మార్గానికి పాల్పడగలరు? ఎప్పుడైతే అల్లా పట్టుకుంటాడో వాళ్ళకి అవకాశం లేనట్టుగా పట్టుకుంటాడు. కాబట్టి ఆ రోజుకు ముందు మారటానికి వారికి అవకాశాలు ఇస్తూ ఉన్నాడు, ఇచ్చి వదిలేయలేదు, సూచనలు కూడా ఇస్తూ ఉంటాడు. ఏం సూచనలు? విశ్వాసం ఇలా ఉంటుంది, మీరు ఎన్ని దుర్మార్గాలకు పాల్పడ్డా, మీరు ఎన్ని దౌర్జన్యాలు చేసినా విశ్వాసులు వారు అల్లాపై పూర్తి నమ్మకం కలిగి ఉంటారు అని చెప్పటం కోసము అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా పరీక్షిస్తున్నాడు. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ప్రళయానికి ముందు ప్రళయానికి ముందు పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, సతకూను అసరతున్ ఉమూరున్ తున్కిరూనహ, పెద్ద పెద్ద అధికారులు వస్తారు, మీకు ఎలాంటి విలువ ఉండదు, మీ స్థానంలో ఉన్న జనాలందరినీ కూడా వాళ్ళు ఇష్టపడతారు. అలాగే మీకంటే మిగతా వాళ్ళకి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. ఆ అధికారులు ఏ పెత్తనం చేసినా, ఏ రాజకీయం చేసినా అది మీకు అస్సలంటే అస్సలు నచ్చనే నచ్చదు. మీకు ఏదైతే నచ్చదో అదే వాళ్ళు చేస్తూ ఉంటారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి ఆ రోజు సహాబాలు కాబట్టి ఏం అడిగారు? ఓ ప్రవక్త, కాలు యా రసూల్లా ఫమా తఅమురునా, మీరు మాకేం చేయమని చెబుతారు అని సహాబాలు అడిగారు. అంటే పరిష్కారం అడుగుతున్నారు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, కాల తుఅద్దూన అల్ హక్క అల్లజీ అలైకుం వ తస్అలూన అల్లాహ అల్లజీ లకుం, మీపై ఏ హక్కులైతే ఉన్నాయో వాటిని మీరు పూర్తి చేయండి, మిగతాదంతా అల్లాహ్ దగ్గర నుంచి అడుగుతూ ఉండండి అని చెప్పడం జరిగింది.
మన హక్కులు మనం పూర్తి చేయాలి. వాళ్ళు అన్యాయం చేశారు, మేము కూడా చేస్తాము, ఇది తప్పు. వాళ్ళు అన్యాయం చేశారు, అల్లా వాళ్ళకి అవకాశం ఇస్తున్నాడు, మనల్ని మాత్రం గట్టిగా పట్టుకుంటాడు. మనం అన్యాయం చేయకూడదు, మనం మోసం చేయకూడదు, మన వల్ల ఇంకొకరికి హాని జరగకూడదు. ఇవన్నీ మనపై ఉన్నటువంటి హక్కులు, మన బాధ్యతలు. ఒక మనిషి చనిపోయాడు అంటే చివరి దాకా మనం అండగా నిలబడాలి, శ్మశానం దాకా మనం వెళ్ళి రావాలి, ఇది మన హక్కు. ఒక మనిషి తుమ్మినా కూడా అల్హమ్దులిల్లాహ్ అంటే వెంటనే యర్హమకుల్లా అని చెప్పండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ప్రతి మనిషికి సలాం చెప్పండి, ఎవరు సలాం చెప్పినా దానికి బదులు చెప్పండి, ఇది ఒక హక్కు అని అన్నారు. సలాం చెప్పడంలో ఏ హక్కు ఉంది అంటే ఇది కూడా అల్లాహ్ ముందు ఒక హక్కు. అలాగే ఏదన్నా మనిషి మిమ్మల్ని విందుకు ఆహ్వానిస్తే తప్పకుండా వెళ్ళి రండి. ఇవన్నీ కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనపై పెట్టినటువంటి హక్కులు, బాధ్యతలు. వాళ్ళు అలా ఉన్నారా, వీళ్ళు ఇలా ఉన్నారా, వాళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నారు, మేము మాత్రం ఎందుకు ఉండాలి అంటే ఇది అల్లాహ్ యొక్క షరియతు. వాళ్ళు ఎలా ఉన్నారో ఉండనియండి, మీ బాధ్యత మీరు పూర్తి చేయండి, మిగతాది అల్లాహ్ దగ్గర కోరుకుంటూ ఉండండి, అల్లాహ్ ముందు దువా చేసుకుంటూ ఉండండి అని చెప్పడం జరిగింది. మనల్ని హింసిస్తున్నారు, పీడిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి వాళ్ళకి వ్యతిరేకంగా ఏదైనా చేయవచ్చా అంటే మీరు అల్లాహ్తో దువా చేస్తూ ఉండండి. ఎందుకు వాళ్ళకి అల్లాహ్ అవకాశం ఇచ్చాడు. ఎప్పుడైతే పెత్తనం మీ చేతికి వస్తుందో, ఎప్పుడైతే పెత్తనం మీ చేతికి వస్తుందో మీ బాధ్యత అప్పుడు కూడా అదే బాధ్యత. అంతకుముందు ఏదైతే బాధ్యత ఉందో పెత్తనం వచ్చినా కూడా అదే బాధ్యత. సహాబాల కాలంలో సహాబాలకు అంత విలువ ఎందుకు ఉంది అంటే వాళ్ళు సహాబాలు కాకముందు మంచితనం ఏదన్నా ఉంది అంటే కొంచెం గౌరవం లభించేది. కానీ సహాబీ అయిన తర్వాత ఆ మంచితనానికి ఒక హద్దు దాటేసింది. మంచితనానికి బదులుగా వీళ్ళు అని చెప్తే సరిపోయేది. ఆ స్థితి వాళ్ళకు లభించింది. మరి మనకు కూడా ఆ స్థితి లభించాలి. మంచి వాళ్ళు అంటే మన వైపు చూపించే విధంగా ఉండాలి. అలా లేదు అంటే మనలో ఏదో తప్పు ఉంది, మనం ఎక్కడో తప్పు చేస్తున్నాము, మనకంటే ఇంకొకళ్ళకి ప్రాధాన్యత లభిస్తుంది, మనకంటే ఇంకొకళ్ళని ఎవరు ఎక్కువ అందరూ ఎక్కువగా గౌరవిస్తున్నారంటే మనం ఏవో తప్పులు చేస్తున్నాము. ఏం తప్పులు చేస్తున్నామో హక్కులు అనేవి ఒకళ్ళ హక్కులు చెల్లించటం లేదు, మన బాధ్యతలు మనం పూర్తి చేయటం లేదు. వాళ్ళు దుర్మార్గులు, వీళ్ళు దుర్మార్గులు అని అంటున్నాం సరే, మనలో ఉన్నటువంటి దుర్మార్గాన్ని మనం చూసుకోవటం లేదు. కాబట్టి అల్లా వాళ్లతో పాటు మనల్ని కూడా పట్టుకుంటున్నాడు అని ఖురాన్ ద్వారా చెప్పడం జరిగింది. వత్తకు ఫిత్నతన్ లా తుసీబన్నల్లదీన జలము మిన్కుం ఖాస్సా. ఎవరైతే దుర్మార్గానికి పాల్పడుతున్నారో వాళ్ళకి మాత్రమే కాదు, మీ అందరికీ చుట్టుకుంటుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఎందుకు? ఆ దుర్మార్గాలతో పాటు మీరు కూడా తోడైపోతున్నారు, ఆ దుర్మార్గులకి మీరు కూడా ఊడిగం చేస్తున్నారు, కాబట్టి మిమ్మల్ని ఇలా పరీక్షించటం జరుగుతుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు.
మనకు ఒక అవకాశం లభించినప్పుడు, మంచి చేసే అవకాశం ఉన్నప్పుడు తప్పకుండా మంచి చేయాలి. సుమ్మ లతుస్ అలున్న యోమ ఇది నాని నాయిం. పరలోకంలో ప్రతి చిన్న అనుగ్రహం గురించి ప్రశ్నించటం జరుగుతుంది. మీకు ఈ మంచి చేసే అవకాశం లభించినప్పుడు ఎందుకు వదిలేశారు? ఈ మంచికి మీకు ఆస్కారం ఉన్నా కూడా వదిలేసుకున్నారు. మరి ఈ తప్పు ఎందుకు చేశారు? ఈ ఫలానా ఫలానా తప్పులన్నీ కూడా పూసగుచ్చినట్టు మనకు మన ముందు ఉంచటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. దౌర్జన్యాలు, అన్యాయాలు వాళ్ళందరూ చేస్తున్నారు, మేము చేస్తేనే వచ్చిందా అంటే వాళ్ళందరూ అల్లాతో ఎలాంటి ఒప్పందాలు పెట్టుకోలేదు, మనం పెట్టుకున్నాము, అల్లాహ్ మనల్ని ప్రశ్నిస్తాడు అని చెప్పడం జరిగింది. కాబట్టి అల్లాహ్ ముందు ఏదైతే అవకాశం ఇవ్వటం జరిగిందో దాని గురించి జాగ్రత్త వహించాలి. అలాగే మసీదుల్లో ఓట్ల గురించి, ఎవరికి ఓటేయాలన్న విషయం గురించి అస్సలంటే అస్సలు చర్చించనేట్లేదు. ఎవరు చర్చించనేట్లేదంటే మా పెద్దలు, మదరసా పెద్దలు. ఎందుకంటే మసీదు ఇది అల్లా యొక్క ఇల్లు. ఈ ఇంట్లో ఏ కారణం చేత కూడా ఒక రాజకీయ పేరు వచ్చినట్లయితే అది నచ్చనోళ్ళు బయటికి వెళ్ళిపోతారు, అది నచ్చనోళ్ళు బయటికి వెళ్తారు. అలా వెళ్ళినందుకు గాను ఎవరైతే మొదలు పెట్టారో వాళ్లే పాపాత్ములు అవుతారు. వెళ్ళిన వాళ్ళని అల్లా తర్వాత ప్రశ్నిస్తాడు, మీరు ఎందుకు వెళ్ళారు, నా ఇంటి నుంచి మీరు బయటికి ఎందుకు వెళ్ళారని. కానీ ఎవరైతే గోల మొదలు పెట్టారో మీరు ఎందుకు మొదలు పెట్టారు, మీరు ఫిత్నాకి ప్రాణం పోశారు, కాబట్టి మీరు అవతలికి వెళ్ళిపోండి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటాడు. ఈ పరిస్థితి రాకూడదు. అయితే న్యాయం అనేది ప్రతి చోట మనం వ్యవహరించాల్సి ఉంటుంది. నేను అభిమానించే నాయకుడు, అతనికి పొగుడుతాను, అతనికి ఎన్నో అభినందనలు చెబుతాను, అతనిలో ఏదైనా తప్పు ఉంది అంటే కనుక కావాలంటే ఇస్లాం వదిలేస్తాను కానీ అతని తప్పు ఒప్పుకోను అన్న పరిస్థితి ఒక ముస్లింలో ఉంది. కాబట్టి అలాంటి సందర్భంలో నా ఆ పేర్లు తీసుకోవటం కారణంగా ఒక అరాచకం తప్పించి ఏ ఉపయోగం లేదు. ఏదైనా ఉంది అంటే పూర్తి మసీద్ మొత్తం కలిపిన ముప్పై ఓట్లు ఉండవు. కాబట్టి ఇక్కడ గోల చేయకండి. ఇది అల్లా మీద, అల్లా యొక్క గ్రంథాల మీద, అల్లా యొక్క ప్రవక్తల మీద విశ్వాసం పెంచుకునే ఒక ఇల్లు. ఈ అల్లా యొక్క ఇంట్లో మనం గోల చేయకూడదు అనేది గుర్తు చేయడం జరిగింది.